ఎవరైనా పిల్లలకు వాళ్ళ ఆస్తుల్ని మిగిల్చెళ్తారు, మీరేంట్రా నాకు మీ పిచ్చి రోగాన్ని మిగిల్చెళ్ళారు? ఆ వెర్రి చూపులేంట్రా నా అబ్బా, అబ్బో ఆ పిచ్చి నవ్వులేంట్రా నా తాత. అందుకే మీ పిచ్చి రోగం నాకు ముదరకుండా నేను కొత్త ట్రీట్మెంట్ కనుక్కున్నాను. షార్ప్నెస్ షార్ప్నెస్. ఇప్పుడు నా మెదడు షార్ప్గా తయారైంది. మిస్టర్ హరిశ్చంద్ర ప్రసాద్, ఇక చూసుకో నా ఇంటెలిజెన్సీ.
రే చక్కెరకేళి, ఆ టీవీలో వస్తున్న పిల్లెవర్రా?
షార్ప్నెస్ షార్ప్నెస్ అది కూడా తెలియదండి మీకు. స్టెఫిగ్రాఫ్.
నేను ఇంకా ఫోటోగ్రాఫ్ అనుకున్నానులే. పేరు అది ఏ వెంకలక్ష్మి సుబ్బలక్ష్మి అని పెట్టుకోవచ్చు కదా. ఏమైనా పిల్ల మాత్రం భలే ఉందిరా. పెళ్ళయిందా?
లేదండి, మొగుడు ఎవరు దొరక్క అలా గ్రౌండ్స్ లో గేమ్స్ ఆడుకుంటుంది.
ఆ సరేగానే గేమ్కి ఎంత వస్తుందంట?
ఎంత 2 కోట్లు 3 కోట్లు వస్తుంది.
ఏంటి ఆ బాల్ బ్యాట్ ఎట్ట కొట్టినందుకు కోట్ల?
మరి
అబ్బా, అరే రే, ఆ బెల్ల అయితే మన బాలుకి ఎట్ట ఉంటదంట?
దేనికి?
పెళ్ళికిరా.
ఏమండో పిచ్చి నాకంటారు కానీ అసలు అది మీకండి. లేకపోతే ఏంటండి, అసలు ఆ పిల్ల బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా? జస్ట్ 50 కార్లు, 60 బంగ్లాలు, 70 కోట్ల ఆస్తుంది. కనీసం ఇప్పటి నుంచి ట్రై చేస్తే వచ్చే జన్మకైనా ఆ స్టెఫిగ్రాఫ్ దగ్గర ఆటోగ్రాఫ్ సంపాదించవచ్చు.
ఈ ఛానల్ మనకి గిట్టుబాటు కాదు కానీ ఇంకో ఛానల్ మారుదాం.
సరే మార్చండి.
నమస్కారం. నా పేరు నరేంద్ర భూపతి. నేను మీకు సుపరిచితుణ్ణి. ఇందు మూలంగా సమస్త ప్రజానీకానికి తెలియపరుచినదేమనగా, మా యువరాణి వారికి స్వయంవరం ఏర్పాటు చేసి ఉన్నాం. ఆసక్తి గల రాకుమారులు స్వయంవరం పోటీలో పాల్గొని విజేతలై మా కల్లుడయ్యే అవకాశాన్ని పొందండి. <laughs>
Sharpness sharpness. ఏమండి ఏమండి, ఈ కేసు ఏదో మనకు సరిపోయేట్టుంది. మన బాలుకు ట్రై చేద్దాం ఏంటంటే.
నిజమే, రాజావారి కత్తులు కిరీటాలు అమ్ముకున్నా మన అప్పు కవరైపోద్ది. ఒరేయ్, మన బాల రాకుమారుణ్ణి స్వయంవరానికి సిద్ధం చెయ్యి.
అలాగే సార్. బలాకుమారుడంట పెళ్ళి.
కృష్ణమూర్తి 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 కృష్ణమూర్తి.
ఆహా, చూసావరా నేనొస్తున్నానంటే ఎంత హడావిడి, హంగామా, ఎన్టీ రామారావులా కటౌట్లు.
నాకేదో భయంగా ఉంది బాబు.
నాకు అఖండ స్వాగతం లభిస్తే నీకెందుకురా భయం?
తర్వాత ఖండ ఖండాల కింద నరుకుతారేమో భయంగా ఉందయ్యా.
అసలు నీది భయం కాదురా, అసూయ, కడుపు మంట, ఎసిడిటీ.
నాకా?
నాదో ఫ్రెండ్లీ సజెషన్ రా.
ఏంటది?
ఇలా ఏడ్చిన వాడెవడో జీవితంలో పైకి రాలేదు, రాడు. ఏమిటి భార్యామణి ఈ దండలేమిటి, ఈ వీర తిలకాలేమిటి?
మీఆయన్ని బలిచ్చే పోగ్రాం అన్న పెట్టావా తల్లి?
చెప్తాను, ఒక్కసారి అటు చూడండి.
ఏమిటిది?
అగ్నిగుండం.
ఆ విషయం నాకు తెలుసు, కానీ ఎవరు వెలిగించారు, ఎందుకు వెలిగించారు?
ఈ మధ్య మున్సిపాలిటీ వాళ్ళు కంకరతో రోడ్లైతే మానేసి నిప్పులతో వేస్తున్నారా?
ఆ రోడ్డు నేనే వేయించాను.
భామా, నువ్వు వేయించావా? నడవడానికా? అంత కష్టం నీకే వచ్చింది భామా.
ఒక్కసారి కళ్ళు మూసుకొని దేవుని తలుచుకో బాబు.
నిన్నే, నన్ను చూస్తావేంటి?
నేనా? ఎందుకు?
అవును మీరే. ఒక్కసారి ఆ నిప్పుల మీద నడిచిరండి.
నడిస్తే వెళ్ళటమే కానీ మళ్ళీ రావటాలు ఉండవమ్మా.
నువ్వు ఎక్కువగా మాట్లాడితే నిన్ను నడిపిస్తా.
నాకు అర్జెంట్ పడింది, నేను వెళ్తాను.
జడ్జి గారు మీరు వచ్చేసారా? కోర్టు లేదా? కోర్టు లేకుండా వచ్చేశారు?
ప్రపంచ చరిత్రలో న్యాయస్థానాలకు అతీతమైన కోర్టు ఇక్కడే ఉంది బాబు. ఈ కోర్టు తీర్పు ఎలా ఉంటుందో చూడాలని ఇక్కడకు వచ్చాను. నువ్వు నిరపరాధివని, మంచివాడివని మా కోర్టులో నేను కేసు కొట్టేశాను. కానీ నీ జీవిత కోర్టులో నీ భార్యే నీకు జడ్జి. నువ్వు నీతి నిజాయితీ ఉన్న భర్తవని నిరూపించుకునేందుకు ఇదే మంచి సదవకాశం.
ఏమిటి నిప్పుల్లో నడవడమా?
ఆనాడు సీతాదేవి నిప్పుల్లో దూకి శీలాన్ని నిరూపించుకోలేదా?
ఏంటంటే నిరూపించుకునేది? ఆవిడంటే లేడీ, ధైర్యం, సహనం ఉన్న మనిషి. ఆడది ఆవిడెక్కడా? ఆఫ్టర్ ఆల్ మగవదలం మేమెక్కడా?
ఇది కరెక్టే.
అబ్బబ్బబ్బా, ఏమిటి మాటలు? మీకు నా మీద ప్రేమ ఉందా లేదా?
అదే కదంటే నా వీక్నెస్. అయినా పాతివ్రత్యం నిరూపించుకోవడానికి రాముడు అగ్ని ప్రవేశమా? యాంటీ సెంటిమెంటే.
అమ్మా, వచ్చేటప్పుడు ప్లాస్టిక్ సంచి తెచ్చుకున్నావమ్మా.
దేనికి?
ఈయన బూడిదైపోతాడు కదా, అది అందులో వేసుకొని కాలువలో నదుల్లో చల్లుకోవడానికి అమ్మా.
ఒరేయ్,
విన్నారా? మీ పిరికితనం చూసి వీళ్ళంతా నన్ను ఎలా ఎగతాళి చేస్తున్నారో.
చెయ్యరా మరి? నేను ఏం నేరం చేశానని నిప్పు మీద నడవాలి? ఒకవేళ నేను నేరమే చేస్తే ఆ నేరం నాది కాదు, నన్ను సృష్టించిన బ్రహ్మ.
అమ్మో!
ఒరే రంగా, మీ నాన్న అమెరికా నుంచి వచ్చాడ్రా.
వస్తే వచ్చాడు కానీ నేను దారుణంగా బుక్ అయిపోయాను. లగెత్తు.
ఆ పిల్ల నిన్ను ఎందుకు చేజ్ చేస్తుంది?
దొరికితే చట్నీ కూడా చేస్తుందిరా బాబు, చెప్తాను పదా. ఆగరా.
ఏంట్రా అసలు స్టోరీ ఏంటి?
స్టోరీ
స్టోరీ ఏమిటో నేను చెప్తాను, ఆగు. ఎరా, అప్పడానికి విగ్గు తగిలించినట్టు నువ్వు నీ ఫేసు పెళ్లి చేసుకోమని అడుగుతావా? How dare! బుద్ధున్న ఆడపిల్ల ఎవరైనా నేను పెళ్లి చేసుకుంటుందా?
బుద్ధి లేని కూడా చేసుకోదు.
గుండు నిన్ను.
కమాన్, సారీ చెప్పు, చెప్పు.
చెప్పేదావా? Yes kiss me.
What?
Yes kiss me.
What what?
Yes kiss me.
You rascal!
ఏం పిల్ల, సారీ చెప్పంటే పోన్లే పాపం అని ఎస్ కిస్ మీ అంటే రెచ్చిపోతున్నాడు. బుక్ అయిపోతా.
ఎక్స్క్యూజ్ మీ అనడానికి నోరు తిరక్క ఎస్ కిస్ మీ అంటున్నాడు. అడ్జస్ట్ అయిపో ఆంటీ.
ఆంటీనా?
యా.
ఏయ్, నీ కొళ్ళెలా ఉంది? లోక్, నీలాంటి చట్టి మొహాన్ని ఏ ఆడది ప్రేమించదు, పెళ్లి చేసుకోదు, కనీసం ఫ్రెండ్షిప్ కూడా చేయదు.
ఒరే రంగా, ఏంట్రా ఆ పిచ్చి లుక్కేంటి? గుర్తుపట్టలేదా? ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళు. అంత సీన్ వద్దు, సింపుల్ గా గుర్తెచ్చుకో. రోజాన్రా.
గురు
గుర్తొచ్చానా? Come on యార్.
Yes kiss me. ఏంట్రా గుండు అలా చూస్తున్నావు? మీ ఇద్దరు క్లాస్మేట్స్.
నువ్వు అసలు చదువుకోలేదు కదరా.
చదువుకోలేదంటే అదేరా, రోజా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేది, నేను క్యారేజ్ తీసుకెళ్లేవాడిని, ఇద్దరు క్లాసులో మీట్ అయ్యేవాళ్ళం, ఫ్రెండ్షిప్.
ఐసి.
అటు చూడు.
ఏయ్, నీకేమన్నా మెంటలా? అది అరటి తొక్క, ఏం చేసుకుంటావు?
ఏండి మీ కంటికి నేను సన్నాసుల్లా కనపడుతున్నానా? మీ తెలివితేటలు ఉంటే నాకు అతి తెలివితేటలు ఉన్నాయండి. ఏండి ఏ వస్తువునే ఏదో టైంలో పని చేస్తాండి బాబు, పిచ్చోళ్ళ ఉన్నారే.
రంగా, నువ్వు ఆ పిల్లగాడిని కొట్టాలరా.
గురు, నువ్వు చెప్పా కదా, పిచ్చ కొట్టుడు కొడతా.
కానీ నువ్వు వాడిని కొట్టినా వాడిని నిన్నేం అనకూడదు.
అంతే కదా? ఓకే. ఒరే పిలక, ఈ రోజు నువ్వు బుక్ అయిపోయావురా. ఓకేనా?
ఫెంటాస్టిక్ రా. రంగా రంగా, ఈసారి వాడిని నేను కొడతాను రా.
ఏంటి గురు? ఓకే, ఎరగొట్టు గురు. వెళ్ళు. ఇలా బుక్ అయిపోయాడు రైడు.
ఆగరా రే, ఈ బిల్డప్ ఏంట్రా రే?